రేవంత్ రెడ్డి 16 నెలలు అవుతాడు గెలిచి, 16 నెలల్లో ఏం చేసిండంటే మీరు ఏం చెప్తారా మీ రైతులకి?
ఏం చేసిండంటే అవపడుతూనే ఉండే కదా. చేసిన ఆయన అన్నది ఏంటిది, చేసింది ఏంటిది, అవపడుతూనే ఉండే. పరిపాలన మళ్ళా ఆయనకైనా ఓటే చేయబోతుందా? ఇక పోతుంది.
అంతేనా?
ఇక
గుర్తొస్తున్నాడా మళ్ళీ కేసు?
మళ్ళా గుర్తు కేసీఆరే రావాలని జనం అంతా అదే కథ. ఇక
అంతేనా? ఇప్పటికిప్పుడు ఓట్లు ఎవరికి వెళ్తారా?
ఇప్పుడు కేసీఆర్ వస్తాడు దాదాపుగా.
అంతేనా? ఎందుకు ఆయన ఎందుకు వస్తాడు, ఈయన ఎందుకు అట్లా?
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రైతులకు ఇదంతా కష్టాలేనా? రైతులకు ఆశ పెట్టి నిరాశ చేసిండా? ఇప్పుడు రైతులు ఏమన్నా 15,000 అదే ఒకటి పోయిందా?
15,000 అన్నాడు, 10,000 ఎందుకు?
రుణమాఫీ అంటే అదే ఒకటి పోయిందా? ఇప్పుడు ఆధార్ కార్డు ఒకటి, గ్యాస్ ఒకటి చెప్పిండు, అదే ఒకటి పోయిందా? ఇప్పుడు ఎక్కడ చేసినట్టు రైతుకు ఎక్కడ మేలు చేసినట్టు?
అవి మహిళలకు 2500 కూడా అన్నాయి కదా.
అది ఆయన మళ్ళీ చదువుకున్న వాళ్ళకు 2500 3000 అన్నాడు, అది బాయ్.
స్కూటీ
స్కూటీ బాయ్. ఇప్పుడు చెప్పిన అన్ని ఒక సగం మామూలు అయినా బాగుండు కదా, సగం అయినా బాగుండు.
ఏ సగం కూడా కాలేదా అసలు?
సగం కూడా కాలే, ఒకటో రెండో చేసిండు, ఆధార్ కార్డు అది చేసిండు, కొన్ని కొన్ని అంతే.
ఒకటి రెండు అన్న అయినాయా? ఏది ఫ్రీ బస్సా?
ఫ్రీ బస్ చేసిండు.
మంచిగా పోతున్నావా మరి?
ఇక నేను పోతే టికెట్ తీసుకోవాలి. నా మహిళలు ఎక్కడ నువ్వు లే, నా ఆధార్ కార్డు లేపుతాను అందరు.
అంటే మహిళలు కూర్చొని ఇస్తారా నేను? ఓకే.
సో ఏ బస్సులో చూసినా మహిళలే.